అందరికీ నమస్కారం. ఈరోజు మేము మిత్రులతో కలిసి సోమశిల వెళ్తున్నాం. కొల్లాపూరు పక్కన ఉంటుంది సోమశిల. అక్కడ ఉమామహేశ్వర స్వామి అని పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయి. ఈ యొక్క క్షేత్రాన్ని కృష్ణానదిలో ఉంటే అప్పుడు ముంపుకు గురవుతుందని చెప్పి శ్రీశైలం బ్యాక్ వాటర్ వస్తుంది కదా, ఆ బ్యాక్ వాటర్లో ముంపుకు గురైందని తీసుకొచ్చి సోమశిల ఊర్లో కట్టిండ్రు. ఆ యొక్క క్షేత్రంలో పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయి. మన ఒక భారతదేశంలో ఎలాగైతే పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయో అలా పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయి. ఆ యొక్క క్షేత్రాన్ని దర్శించడానికి ఈరోజు హోలీ పండుగ రోజు మేము అక్కడ వెళ్తున్నాము మిత్రులతో కలిసి. మనం వెళ్ళే ఆ యొక్క క్షేత్ర దర్శనం వీక్షణాలు, ఇక్కడ జరిగే ఒక ఎలా వెళ్ళాలి ఏంది అనేదల్లా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో చివరి దాకా చూడండి. నమస్తే. ఇప్పుడు మనము సింగోటం వచ్చినాము. ఇదే సింగోటం క్షేత్రం, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇక్కడ మనం సింగోటం నరసింహస్వామిని దర్శనం చేసుకొని సోమశిల వెళ్తాం. అంటే ఇది వనపర్తి నుంచి పాన్గల్, పాన్గల్ నుంచి సింగోటం, సింగోటం నుంచి కొల్లాపూర్, కొల్లాపూర్ నుంచి సోమశిల వెళ్ళే రూటు ఇది. ఇది సింగోటం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇక్కడ వెళ్ళి దర్శనం చేసుకున్నాం స్వామివారిని. అలాగే ఇందాక చూసిన కోనేరు అవన్నీ చూసినాము. చాలా బాగుంటుంది ఈ యొక్క ప్లేసు. జనవరిలో ఉత్సవాలు జరుగుతాయి స్వామికి. అప్పుడు వేసిన టెంట్ గుడారాలు ఇంకా ఉన్నాయి. భక్తులు కూడా రెగ్యులర్గా వస్తుంటారు ఇక్కడ. కొల్లాపూర్ వచ్చేసినాము. ఈ కొల్లాపూర్ ఊరు బయట టౌన్లో ఇక్కడ నుంచి రైట్ తీసుకొని వెళ్తే మనకు సోమశిల వెళ్ళడానికి వస్తుంది. మనం కొల్లాపూర్ టౌన్లోకి వెళ్ళనవసరం ఉండదు. వెళ్ళనవసరం ఊరుపేట నుంచి అటు మనం లెఫ్ట్ రైట్ టర్న్ తీసుకొని మళ్ళీ రైట్ టర్న్ తీసుకుంటే అయిపోతుంది. ఇలా స్ట్రైట్గా వెళ్తానంటే మనకు బస్ స్టాండ్ అట్లా వస్తుంది. ఇక్కడ నుంచి రైట్ తీసుకొని పోతానంటే మనకు సోమశిల వెళ్ళే రూట్ వస్తుంది. ఇక్కడ రైట్ తీసుకొని పోతానంటే పెంట్లవెల్లి పెబ్బేరు వస్తుంది. ఇట్లా స్ట్రైట్గా వెళ్తే సోమశిల వస్తుంది. ఇది సోమశిల వెళ్ళే రూట్.
అన్ని చేపలు ఇక్కడ చిన్న చిన్న పడతారు కదా వలలు.
ఎవరు సాకుల
సూపర్ ఉంది.
హనుమాన్ అన్నట్టు ఆంజనేయ స్వామి టెంపుల్ ఇదేనే టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్.
ఇదే టెంపుల్ ఇక్కడ. ఇది ఇక్కడ లెఫ్ట్ లెఫ్ట్ పోవాలి, లెఫ్ట్ లెఫ్ట్ టెంపుల్.
ఇక్కడ పోతే ఇక్కడ పోతే ఏట్ల
పెట్రోల్ ఆవిరైపోతుంది. ఆవిరైది కాదు, రేటుకు ఏమైనా అయ్యే అవకాశాలు కదా, గాలి పోవాలి కదా.
సోమశిల ప్రాంతం మొత్తం ఈ నుంచి అదే అదే ఉంది కదా, కారు పోయింది కదా ఆడి వరకు.
పోనీ కానీ
అగో ఆడ పోయినా చూడు కార్లు, కవర్ లేదు మూసిపోంపా.
లేదు కావట్లేదు.
సోమశిల కృష్ణా నది అండ్ తుంగభద్ర సంగమేశ్వర సాగరం ఇది. ఇక్కడ నుంచి అక్కడ శ్రీశైలం వెళ్తుంది. ఇక్కడ ఇవన్నీ సోమశిల కాటేజీలు, సోమశిల ఊరు, సోమశిల టెంపుల్. ఇక్కడ నదికి వాటర్ వస్తే మొత్తం ఇదల్లా బ్యాక్ వాటర్ వచ్చేస్తుంది పై వరకు. మేము మా ఫ్రెండ్స్ నలుగురం కలిసి ఈరోజు స్వామిని దర్శనం చేసుకుందామని వచ్చినాం. ఇప్పుడు మేము నిల్చున్న ప్లేస్లో నీళ్ళు ఉంటే, నీళ్ళు ఎక్కువగానే ఉంటానంటే ఇదల్లా మునిగిపోతుంది.
చేసిరా.
సోమశిల కృష్ణా నది అక్కడ ముందర కనిపిస్తున్న బ్రిడ్జే ఇది. బ్రిడ్జి ఇంకా శాంక్షన్ అయింది కానీ వేయలేదు. ఇక్కడ నుంచి నందివడ్డమని పోతుంది. మనకు నేషనల్ హైవే అవుతుంది. ఆ గుట్టపై నుంచి వస్తుంది నేషనల్ హైవే.
అదే కవర్ అది.
ఇలా ముందరికెళ్ళి ఈ వాటర్ వెళ్తుంది, శ్రీశైలం వెళ్తుంది. ఇక్కడ పర్యాటకాన్ని పెంపొందించడానికి అక్కడ కాటేజీలు కట్టిండ్రు. మామూలుగా ఇది ఎండాకాలం కాబట్టి ఇట్లా ఉంది.
లోపల పోరాదు.
మంచిగా వాటర్ ఇట్లా వర్షాలు పడి వాటర్ వస్తానంటే ఆ గుడి దగ్గర వచ్చేస్తాయి.
ఏమన్నా
అక్కడ తెల్లగా కనిపిస్తుంది చూడండి, అక్కడ వస్తుంది వాటర్.
దురద ఉందనే నేను చెప్పేది. ఆడైతే మంచి కూర్చొని మునిగొచ్చాడా మనం తప్ప
ఇక్కడ వచ్చి స్నానం చేయడానికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ మనకు కృష్ణానది, తుంగభద్ర నది రెండు అల్లంపూర్ కాడ కలిసి వస్తాయి ఇక్కడ.
నైట్లో లోపలికి పోదు.
కాబట్టి రెండు నదుల నీళ్ళ స్నానాలు చేయొచ్చు ఇక్కడ.
ఇక్కడ పోదురా.
ఇదే సోమశిల టెంపుల్. ఇది గుడి ప్రాంగణము. మేము అక్కడ స్నానాలు ఇట్లా ముగించుకొని గుడికి వచ్చేసినాం దర్శనం చేసుకోవడానికి. ఇక్కడే కారు పార్కింగ్ చేసి మేము ఫ్రెండ్స్తో కలిసి దర్శనానికి వెళ్తున్నాము. నా వెనకాల కనిపించేదే ఇక క్షేత్రము. పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయి. చాలా ప్రసిద్ధిగాంచిన క్షేత్రము. ఎక్కడ కూడా శివలింగం ఒకటే ఉంటుంది కాబట్టి ఇక్కడ మాత్రం పన్నెండు లింగాలు ఉంటాయి. దర్శించుకోవడానికి వెళ్తున్నాం. ఉమామహేశ్వర క్షేత్రం సోమశిల. నమామి ఈశాన.
ఇందాక గుడి లోపల దర్శనం చేసుకున్నాము తొమ్మిది జ్యోతిర్లింగాలు. అలాగే బయటకు వచ్చినాము. బయట మూడు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అలాగే అమ్మవారి విగ్రహం కూడా ఉంది. ఇక్కడనే అమ్మవారి గుడి కూడా ఉంది. అమ్మవారిని దర్శించుకున్నాం. మిగతా మూడు జ్యోతిర్లింగాలను కూడా దర్శనం చేసుకున్నాం. ఈ గుడి బయట వెనక పక్క ఉన్న ప్లేస్ ఇది. ఈ చుట్టూరుగా ఉన్నది మొత్తం ప్రాంగణం ఉంది. అయితే ఈ యొక్క గుడి మొత్తం గుడి లోపల తొమ్మిది లింగాలు, బయట మూడు లింగాలు, పక్కనే అమ్మవారిని ప్రతిష్ఠించిండ్రు. ఈ యొక్క గుడి దర్శనం చేసుకోవాలంటే గుడి లోపలనే కాకుండా మళ్ళీ గుడి చుట్టుముట్టు కూడా తిరిగి దర్శనం చేసుకోవాలి. అలాగే మనం ఇలా ముందుకు వెళ్తానంటే మనకు సోమశిల ఒక అందాలు మొత్తం కనిపిస్తున్నాయి, గుట్టలు అవన్నీ కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, ఆ ఎదురుగా కనిపించేది అక్కడ సోమశిల బ్యాక్ వాటర్ వచ్చేస్తుంది ఆడ వరకు. ఇదల్లా కొంచెం ఎత్తు ప్రదేశంలో ఈ టెంపుల్ నిర్మాణం జరిగింది. ఎలా అంటే అక్కడ మొత్తము మునిగిపోయిన గుడిని తీసుకొచ్చి ఇక్కడ కట్టేసిండ్రు అనమాట. ఇలా ఈ యొక్క టెంపుల్ మొత్తం ఈ యొక్క రౌండ్ తోటి ఈ యొక్క టెంపుల్ తోటి ఈ యొక్క దర్శనం అంతా మొత్తం టోటల్గా కంప్లీట్ అయిపోతుంది. లాస్ట్ జ్యోతిర్లింగ దర్శనము ఈ రకంగా జరుగుతుంది. ఇదే విఘ్నేశ్వర జ్యోతిర్లింగం. ఈ యొక్క గుడితోటి ఈ యొక్క దర్శనంతో మా యొక్క జ్యోతిర్లింగాల దర్శనం పూర్తిగా కంప్లీట్ అయ్యింది. ఈ దర్శనం చేసుకున్నాక మేము మళ్ళీ బయటికి వచ్చేసినాం. మొత్తం టోటల్గా పన్నెండు జ్యోతిర్లింగాలు. జ్యోతిర్లింగాలు అంటే మన యొక్క ఇక భారతదేశంలో ఉన్న జ్యోతిర్లింగాలల్లో ఆయా పేర్లతోటి ఉంటాయన్నమాట. మనం ఒక్కొక్క గర్భగుడికి వెళ్ళినప్పుడు ముందర ఆ యొక్క పేరును మెన్షన్ చేసి ఉంటుంది. ఇది కేదారేశ్వర లింగం, ఓంకారేశ్వర లింగం, ఉజ్జయిని లింగము, ఇట్లా సోమేశ్వర లింగము, సోమనాథ్ లింగము, శ్రీశైలం అని ఇలా అనేక రకాల పేర్లతోటి ఉంటాయి. అవన్నీ మనం గమనించుకుంటూ దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి. ఇదే ఈ యొక్క సోమశిల క్షేత్ర దర్శనం. మీరు కూడా ఎప్పుడైనా వస్తానంటే ఈ యొక్క క్షేత్ర దర్శనాన్ని పరిపూర్ణంగా కంప్లీట్ చేసుకోండి. ముందర ఒకటే కాకుండా మిగతా జ్యోతిర్లింగాలను అమ్మవారిని కూడా మీరు లెఫ్ట్ సైడ్లో వెళ్తానంటే అమ్మవారు ఉంటారు. అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని గుడి యొక్క పూర్తి ఈ యొక్క క్షేత్ర దర్శనం యొక్క పూర్తిగా కంప్లీట్ చేసుకోండి.